సమైక్య పాలనలో ఉరిశాలగా మారిన siricilla ను స్వయం పాలనలో సిరిసాలగా మార్చిన ఘనత మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కే దక్కుతుందన్నారు రాష్ట్ర కేటీఆర్ సేనా అధ్యక్షులు బెంగని మనోహర్. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ తెలంగాణ తల్లి విగ్రహం వద్ద యూత్ ఐకాన్ కేటీఆర్ ముందస్తు జన్మదిన వేడుకలను నిర్వహించారు. ప్రత్యేకంగా తయారు చేసిన కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇరవై నాలుగో తేదీన కేటీఆర్ జన్మదినం సందర్భంగా ఒకరోజు ముందుగా వేడుకలు నిర్వహించి శుభాకాంక్షలు తెలిపినట్లు వెల్లడించారు. ఉరిసాలిగా ఉన్న siricilla ను సిరుల సిల్లగా మార్చిన ఘనత కేటీఆర్దే అన్నారు. రాబోయే రోజుల్లో కేసీఆర్, కేటీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ మళ్లీ అధికారంలోకి వస్తుందనే ధీమాను వ్యక్తం చేశారు.
మన siricilla అభివృద్ధి ప్రదాత, తెలంగాణను IT రంగంలోనే దేశానికే ఒక రోల్ మోడల్గా తీర్చినటువంటి కేటీఆర్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఒకరోజు ముందస్తుగా siricilla నియోజకవర్గం ముస్తాబాద్ మండల కేంద్రంలో కేటీఆర్ సేన ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా యువత అంతా కూడా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. కేటీఆర్ గారు వచ్చిన తర్వాత, బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాంతాన్ని మొత్తం సస్యశ్యామలం చేయడానికి, ఇక్కడ ఉన్నటువంటి చెరువు కుంటలు అన్ని నింపడానికి వారు సాయశక్తుల ప్రయత్నం చేసి ఈరోజు ఈ రైతాంగంలో ఆనందాన్ని తీసుకొచ్చింది కేటీఆర్ గారు. కేసీఆర్ గారి సారథ్యంలో యువత కూడా గొప్పగా పనిచేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మరొకసారి ఇక్కడ నుంచి యావత్ తెలంగాణ యువత అందరూ కూడా కేటీఆర్ గారి జన్మదినోత్సవ వేడుకలు ముందస్తుగా తెలియజేస్తా ఉన్నాం.